navratri కి స్పెషల్గా దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టేలా భలే టేస్టీ అయిన శనగల గుగ్గిళ్ళు చేసుకుందాం రండి. ముందుగా శనగల్ని ఆరు గంటల పాటు నీళ్లలో నానబెట్టి నీళ్లు వడికట్టి శనగల్ని కుక్కర్లోకి మార్చి కావాల్సినంత నీళ్లు కొద్దిగా ఉప్పు వేసి కలిపి కుక్కర్ మూసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. తాలింపుకి ప్యాన్లో కొద్దిగా నూనె వేసి దాంట్లో కొద్దిగా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఎండుమిరగాయలు వేసి లైట్గా మిక్స్ చేసి నెక్స్ట్ దాంట్లో కొద్దిగా ఇంగువ, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన శనగల్ని వేసి మొత్తం బాగా కలపాలి. మంచి రుచి కోసం సన్నగా తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలు వేసి బాగా కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు, ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేసి మొత్తం బాగా కలిపితే బ్రహ్మాండమైన శనగల గుగ్గిళ్ళు రెడీ. చేసిన వెంటనే దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టండి. మీ navratri పూజని ఈ గుగ్గిళ్ళతో ప్రారంభించండి.